హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 11వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి నిన్నటికంటే ఎక్కువగా వచ్చిన కాయలు. రేట్లో మాత్రం ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. ఇక తోటల దగ్గర అయితే ఒక్కో ఊర్లో ఒక రేట్ అయితే పోవడం అయితే జరుగుతుంది. 35,000, 37,000, 40,000, 42,000, 50,000 ఇలా అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు. నా వీడియోలో ఇన్ఫర్మేషన్ లేదని చెప్పేసి కొంతమంది అయితే అనుకుంటున్నారు. కాకపోతే కింద కామెంట్లలో కూడా ఇన్ఫర్మేషన్ లేదంటే తప్పు కదా. కనీసం వాళ్ళైనా నిజం చెప్పారని అనుకోండి. ఎందుకంటే నా వీడియో ద్వారా చాలామంది కామెంట్లో రేట్లు అయితే పెడుతున్నారు, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. ఇది గమనించండి. నేను చెప్పేది మార్కెట్లో రేట్లు. మార్కెట్కి నెంబర్ 1 క్వాలిటీ కాయ ఎవరు పీకరారు సామాన్యంగా. ఎంతసేపు పెద్ద పెద్ద తోటలంతా తోటల దగ్గర అమ్మేసుకుందాం అనుకుంటారు. కాబట్టి మీ అపోహ మీ ఉంటుంది. ఓకే, నేనైతే నేర్చుకుంటాను. మీరు ఏం కామెంట్ పెట్టినా కూడా తెలుసుకొని నేను నేర్చుకుంటాను. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 40 టన్నుల దాకా చిన్నికలు అయితే వచ్చినాయి. రేట్ అయితే 13,000తో ఈరోజు స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. మార్కెట్లో వచ్చేసి టాప్ రేటు 20,000 వరకు పోవడం అయితే జరిగింది ఈరోజు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.